Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరు అందరూ కూడా సూపర్ సేవి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. మనం మన పుట్టింటికి వెళ్ళి ఎన్ని రోజులున్నా తనివి తీరదో సరిపోదు. అలాగే అమ్మ వాళ్ళు వచ్చినప్పుడు కూడా ఎన్ని రోజులున్నా మనకు సరిపోనట్టుగానే అనిపిస్తుంది. అండ్ that అమ్మ వాళ్ళు ఆబ్వియస్లీ ఎక్కువ రోజులు కూడా ఉండరు మన దగ్గరకు వచ్చిన. సో ఉన్నన్ని రోజులు తిరిగి తిరిగి తిప్పి తిప్పి ఆల్మోస్ట్ అంతా తిప్పుతూనే ఉన్నాను ఎవ్రీ డే. సో అన్ని పనులు అయిపోయినాయి కాబట్టి ఇంకా అమ్మ Return Journey ప్యాక్ చేసుకుంటుంది అనమాట అంతా మళ్ళీ ఊరు వెళ్ళిపోవడానికి. సో ఇవాళ వీడియోలో అమ్మ Return Journey మీతో షేర్ చేసుకుంటాను. So let's get started. ఇప్పుడు మన దగ్గర బాగా ట్రెండ్ అవుతున్న వాటిల్లో కే డ్రామాస్ కానివ్వండి, I mean Korean T V shows and ఇవి ఎంత ట్రెండ్ అవుతున్నాయో మన అందరికీ తెలుసు కదండి. అండ్ అలాగే ట్రెండ్ అయ్యే ఇంకో విషయం కొరియన్ స్కిన్ కేర్. కొరియన్స్ యొక్క స్కిన్ ఎలా ఉంటుందో మనకు తెలుసు కదండి, లైక్ గ్లాస్ లైక్ స్కిన్ ఉంటుంది, ఫుల్ స్పాట్లెస్గా గ్లోయింగ్గా అలా ఉంటుంది. సో అట్లాంటి స్కిన్ కావాలని ఇప్పుడు రకరకాలుగా మనం రకరకాల డిఐవైస్ కానివ్వండి, ప్రోడక్ట్స్ కానివ్వండి ట్రై చేస్తూ ఉంటాం. బట్ ఈ కొరియన్ స్కిన్ కేర్కి సంబంధించిన ప్రోడక్ట్స్ మనం యూజ్ చేయాలంటే అవి అంత అఫోర్డబుల్గా ఉండవు, చాలా ఎక్స్పెన్సివ్గా ఉంటాయి అన్నమాట. బట్ ఇవి కూడా అందరికీ అఫోర్డబుల్గా ఉండాలని Pure Origin అనే కంపెనీ లాంచ్ చేసింది. ఇదిగోండి, Korean vitamin C skin care routine అనమాట. సో ఈ రేంజ్లో మనకి కొరియన్ వైటమిన్ సి తోటి త్రీ ప్రోడక్ట్స్ వస్తాయి. లైక్ ఒక ఫేస్ వాష్, ఒక సీరమ్ అండ్ ఒక సీరమ్ కమ్ క్రీమ్ అనమాట. అండ్ ఈ మూడిట్లో కూడా కీ ఇంగ్రీడియంట్గా ఏంటంటే మనకి కొరియన్ వైటమిన్ సిని ఇన్ఫ్యూజ్ చేశారు, అలాగే యూజు లెమన్ని కూడా యూజ్ చేశారనమాట. సో దానివల్ల మన స్కిన్ పైన ఉండే స్పాట్స్ కానివ్వండి, స్కిన్లోని డల్నెస్ కానివ్వండి అంతా పోతుంది అని అంటారు. సో ఇవేంటంటే మెయిన్గా కొరియన్స్ ఎక్కువ యూజ్ చేసే ఇంగ్రీడియంట్స్ అనమాట. అండ్ ఇవేదో కొరియన్ ఇంగ్రీడియంట్స్ కాబట్టి మనకి అఫోర్డబుల్ రేంజ్లో ఉండవు అని అస్సలు భయపడాల్సిన పని లేదు. ఈ ప్రోడక్ట్స్ అన్నీ కూడా జస్ట్ మనకి వన్ సెవెంటీ నైన్ రూపీస్ నుంచే స్టార్ట్ అవుతుంది. సో అందుకని ట్రై చేయాలి అనుకునే వాళ్ళు ట్రై చేయొచ్చు. అసలు ముందైతే ఈ ప్రొడక్ట్స్ ఎలా ఉన్నాయి ఏంటి అన్నది చూద్దాము. ఈ కొరియన్ వైటమిన్ సి ఫేస్ వాష్లో ఏంటంటే మనకి డీప్ క్లీన్ చేస్తుంది అండ్ అలాగే దీనిలో వైటమిన్ సి బీడ్ కాంప్లెక్స్ కూడా ఉంటుందన్నమాట. అండ్ ఇది అన్ని స్కిన్ టైప్స్ వాళ్ళు యూజ్ చేయొచ్చు అంటున్నారు. ఇది మనకి ఇలాగా జెల్ టైప్ ఆఫ్ కన్సిస్టెన్సీలో ఉంటుంది. జస్ట్ ఇదిగోండి ఇలా ఎటువంటి కలర్ లేకుండా జెల్ టైప్ ఆఫ్ కన్సిస్టెన్సీలో ఉంటుంది. నార్మల్ ఫేస్ వాష్ ఎలా అయితే యూజ్ చేస్తామో అలాగా ముందు ఫేస్ వాష్ చేసుకొని నెక్స్ట్ దీంతో వాష్ చేసుకోవడమే. సో నేను ఫస్ట్ అయితే ఫేస్ వాష్ చేసుకుని వస్తాను దీంతో. సో ఈ ఫేస్ వాష్ ఏంటంటే నార్మల్ ఫేస్ వాష్ లాగా మనం యూజ్ చేసుకోవడమే. దీనిలో చిన్న చిన్న బీడ్స్ ఉన్నాయన్నమాట. సో మంచిగా ఫేస్ అంతా కూడా క్లీన్ అయిపోయింది. ఇదిగోండి ఆఫ్టర్ ఫేస్ వాష్ ఇలా ఉంది. సో నెక్స్ట్ మన ఫేస్ సీరమ్ అప్లై చేయాలి. ఈ ఫేస్ సీరంలో ఏంటంటే మనకి వైటమిన్ సి కీ ఇంగ్రీడియంట్గా ఉంటుంది కదా, ఇది ట్వంటీ టైమ్స్ మనకి ఇంకా మోర్ వైటమిన్ సి ఉంటుందన్నమాట. సో ఇది మనకి ఇలాగ ఒక డ్రాప్లర్ తోటి ఇలా వస్తుంది, చిన్న బాటిల్. సో దీన్ని మన ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత జస్ట్ ఒక ఫ్యూ డ్రాప్స్ తీసుకొని ఇలాగా మన ఫేస్ పైన ఈ డ్రాప్స్ అప్లై చేసుకోవడమే. సో ఇది అప్లై చేసేయంగానే జస్ట్ ఎలా స్కిన్లోకి వెంటనే ఇంకిపోతుంది అన్నమాట. మొత్తం స్కిన్ అబ్జార్బ్ చేసుకునేదాకా జస్ట్ మన ఈ సీరమ్ని అప్లై చేసుకోవాలి. సో ఇదిగోండి, with in few seconds serum అంతా అబ్జార్బ్ అయిపోయింది మన ఫేస్ స్కిన్లోకి. సో నెక్స్ట్ స్టెప్లో మన సీరం క్రీమ్ని అప్లై చేసుకోవాలన్నమాట. దీనిలో ఏంటంటే మనకి ఎస్పీఎఫ్ కూడా ఉంటుంది, అంటే సన్ ప్రొటెక్షన్ ఫార్ములా కూడా ఉంటుంది. ఇది మన స్కిన్లోని డార్క్ స్పాట్స్ని వాటిని ఫేడ్ అవుట్ చేసి స్కిన్ని బ్రైటన్ చేయడానికి హెల్ప్ చేస్తుంది అన్నమాట. ఇది జస్ట్ ఇదిగోండి ఇలా ఒక వైట్ కలర్ క్రీమ్ లాగా వస్తుంది మనకి ఇది. అండ్ దీంట్లో ఏంటంటే మనకి ten times more vitamin C ఉంటుంది. దీన్ని నార్మల్గా మనం క్రీమ్ ఎలా అప్లై చేసుకుంటామో ఆఫ్టర్ మన ఫేస్ క్రీమ్ ఏదైనా అప్లై చేసుకుంటాం కదా, సో దాన్ని అప్లై చేసుకోవడమే. సో ఇదేంటంటే లైట్ ఫార్ములాతో ఉందన్నమాట, ఆయిల్ ఫ్రీ ఫార్ములా అనమాట. సో అందుకని మనం అప్లై చేసుకునేటప్పుడు మనకు ఆ చిప్చిపాప అని అనిపించదు, ఆయిలీనెస్ ఉంది అలానని అనిపించదు. ఎందుకంటే అలా ఆయిలీనెస్ అనిపిస్తూ ఉంటే మనకు అంత ఫీల్ మంచిగా అనిపించదు కదా. ఈ క్రీమ్ కూడా ఏంటంటే మనం అప్లై చేయంగానే వెంటనే ఇలా స్కిన్లో అబ్జార్బ్ అయిపోతుంది. అండ్ మీరు చూడొచ్చు అస్సలు కొద్ది కూడా ఆ ఆయిలీనెస్ కానీ ఆ స్టిక్కీనెస్ కానీ అస్సలు లేదనమాట. మొత్తం ఇలా ఉంది స్కిన్ అయితే. సో ఇది మనం రెగ్యులర్గా యూజ్ చేయడం వల్ల మన స్కిన్లోని బ్రైట్నెస్ కానివ్వండి, లైట్గా డార్క్ స్పాట్స్ ఉంటాయి కదా అవి ఫేడ్ అవుట్ అవడం కానీ అబ్జర్వ్ చేయొచ్చు అని అంటున్నారు. ఈ మూడింటిని మనం త్రీ స్టెప్ కొరియన్ రొటీన్ అని కూడా అనుకోవచ్చు ఫర్ బ్రైట్ స్కిన్. ఎందుకంటే ఇందులో యూజ్ చేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా కొరియా నుంచి సోర్స్ చేసుకున్నాం అనమాట. సో మీరు ఒకవేళ ఈ ప్రొడక్ట్స్ని కనుక ట్రై చేయాలి అనుకుంటే ఈ ప్రోడక్ట్స్ యొక్క లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను, ఒకసారి చెక్ చేసేయండి. సో రెగ్యులర్గా వాడడం వల్ల స్కిన్లోని చేంజెస్ మనమే అబ్జర్వ్ చేయొచ్చు అని అంటున్నారు. సో ట్రై చేయాలనుకుంటే links are in the description, check it out.
Hand bag
చూస్తున్నారా, మా అమ్మ ఇక్కడ సర్దేసుకుంటుంది ఊరు వెళ్ళిపోవడానికి. మొత్తం కింద బెషాడా. ఓకే, ఇది ఏం చేస్తుందో ఏమో అనుకున్నాను. మొత్తానికి ఇదిగోండి ఎలా అయితే ఈ గ్రీన్ బ్యాగ్ ఇది పట్టించేసింది, ఇదో హ్యాండ్ బ్యాగ్ అయింది.
పట్టేసా.
ఈ హ్యాండ్ బ్యాగ్ ఇందులో పట్టేస్తుందా?
ఇగో పట్టదు, ఇదే ఇదే పట్ట.
అయ్యయ్యయ్యో, అయితే దీన్ని దాన్ని ఇందులో పెట్ అదే దీన్ని ఇలా విడిగానే పట్టుకో. అయితే దాన్ని ఇందులో పెట్టానా?
దీన్ని అందులో పెట్టి దాన్ని ఇందులో పెట్టినా సరే.
అన్నీ పెట్టేసి ప్యాక్ అయితే చేసేసాము.
ఇది పడితే బాగానే ఉంది, పడుతుంది కదా ఇది.
పట్టిస్తా పట్టిస్తా.
అయ్యో.
టైం అయిపోయింది. అమ్మ లగేజ్ కూడా సర్దేసుకుంది. అమ్మా
రెడీ. ఉండు ఈ ఒక్కటి పెట్టేయి.
అమ్మ కూడా రెడీ. ఆ బ్యాగ్ ప్యాక్ చేసేస్తే, జిప్ వేసేస్తే అమ్మదంతా అయిపోతుంది. కొంచెం లేట్ నైట్ ట్రైనే, లెవెన్ థర్టీకి. సో ఇప్పుడు బయలుదేరాలి. ఇదిగోండి అమ్మ ready.
Ready, bye bye.
Two bag అంతే, one hand bag.
Luggage, two luggages and one hand bag. Okay,
Okay, let's go.
go go.
ఇంకా పిల్లలు కూడా అమ్మమ్మ ఎందుకు ఇంకొన్నాళ్ళు ఉండొచ్చు కదా అని అంటూ ఉన్నారు, అప్పుడే ఎందుకు వెళ్ళిపోతున్నావు అని చెప్పి. మమ్మీ ఏమో తాతయ్యని అక్కడ వదిలేసి వచ్చాం కదరా తాతని అని అంటే తాతను కూడా తీసుకుని రావచ్చు కదా అని అంటూ ఉన్నారు. ఇంకా నెక్స్ట్ టైం అయితే మేమే డ్రాప్ చేస్తాం అమ్మమ్మ, మేము బిగ్ అవుతున్నాము అని చెప్తున్నారు అనమాట. అమ్మ కూడా ఇంకా బాగా తినండి నాన్న, ఇప్పుడే గ్రోయింగ్ స్టేజ్లో ఉన్నారు, హైట్ పెరుగుతున్నారు, ఇప్పుడు మంచిగా తినాలి అని చెప్తూ ఉంది.
డ్రైవింగ్ లైసెన్స్ వచ్చాక నువ్వు డ్రాప్ చేస్తావా అమ్మా చమిలి?
ఓన్ డ్రైవింగ్ కాదురా, మామూలుగా
పర్లేదురా, క్యాబ్ బుక్ చేసుకొని కూడా వెళ్ళి డ్రాప్ చేసి రావచ్చు.
అలా
మా అమ్మ అప్పగింతలు అవ్వనే అవ్వట్లేదు, చెప్తానే అని చెప్తానే అని చెప్తానే ఉంది వీళ్ళిద్దరు కూడా. ఇక్కడ చాలా చాలా కూచుక్ చుక్ అని చూడు, అందరు రైలు పెట్టిలాగా కూచుక్ చుక్ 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 అని
వెళ్ళాల్సిన వెనకాల ఉంది.
ఎక్కాల్సిన స్టేషన్కి ఆల్రెడీ మేము ట్రైన్ కట్టి వెళ్ళిపోతున్నాం.
అండ్ పిల్లల్లో కూడా ఇప్పుడు కొంచెం చేంజ్ అబ్జర్వ్ చేయడానికి అవుతుందన్నమాట. అంటే వాళ్ళ పర్సనాలిటీ కొంచెం గ్రో అవుతుంది అండ్ కొంచెం అల్లరి తగ్గి కొంచెం సైలెంట్ అవుతున్నారు. అలాగా కొన్ని కొన్ని చేంజెస్ అయితే అబ్జర్వ్ చేస్తూ ఉన్నాము. అమ్మ కూడా అదే అంటుందన్నమాట, గ్రో అవుతున్నారు, లాస్ట్ టైంకి ఇప్పటికే కొంచెం హైట్ పెరిగారు అలా అని అంటుంది. అండ్ మొన్ననే రీసెంట్గానే కొంచెం తిరుపతి అవన్నీ వెళ్ళాం కదండి, అప్పుడు ఫొటోస్కి ఇప్పుడు చూస్తేనే చాలా డిఫరెన్స్ కనిపిస్తుంది అన్నమాట ఇద్దరిలోనూ. అంటే విత్ ఇన్ ఫ్యూ మంత్సే కదా, బట్ డిఫరెన్స్ చాలా కనిపిస్తుంది అన్నమాట వాళ్ళల్లో. సో గ్రోయింగ్ స్టేజ్లో అయితే ఉన్నారు అని చెప్పి ఇంకా ఫుడ్ కంటెంట్ బాగా పెట్టు, ప్రోటీన్ కంటెంట్ బాగా పెట్టు, ఇప్పుడు జంక్కి వాటికి కొంచెం దూరంగా ఉండేలా చూసుకోవాలి అని ఇంకా అవన్నీ మాట్లాడుకుంటూ ఉన్నాం అనమాట. ఇంకా లేట్ నైట్ కదండి, సో మా వారు డ్రాప్ చేస్తున్నారు రైల్వే స్టేషన్లో, నేను ట్రైన్ ఎక్కిస్తా అని చెప్పి ఆయన వచ్చారు. అంటే లెవెన్ ఫిఫ్టీకి ట్రైన్, సో ఇంకా లెవెన్ ఫిఫ్టీన్ లాస్ట్ టైం ఇలాగా ఫిఫ్టీన్కి ఫిఫ్టీకి తేడా డిఫరెన్స్ కన్ఫ్యూజ్ అయిపోయి పరిగెత్తుకుని పరిగెత్తుకుని వెళ్ళాల్సి వచ్చింది. సో ఈసారి అలా కన్ఫ్యూజ్ కాకుండా ప్రాపర్ టైమింగ్ చూసుకొని బయలుదేరాం అనమాట. లెవెన్ ఫిఫ్టీన్ కల్లా బయలుదేరిపోయాం ఇంటి దగ్గర. స్టేషన్కి వచ్చేసాం కానీ ట్రైన్ కొంచెం డిలే ఉందన్నమాట. కార్లో వచ్చేటప్పుడు అంతా మేము సైలెంట్గా ఉన్నాం అని మా వారు సరే మీరు అక్కడ కూర్చోండి నేను చెప్పి మా వారు అటు ఇటు ప్లాట్ఫామ్ పైన వాకింగ్ చేస్తున్నారు. అంటే మేము ఉంటే ఫ్రీగా మాట్లాడుకోలేము అని అనుకుంటున్నారో ఏమో మరి అటు ఇటు తిరుగుతున్నారన్నమాట. మేమిద్దరం కూర్చొని ఇంకా కబుర్లు ఆడుకుంటూ కూర్చున్నాం. లక్కీగా ఒక చోట ప్లేస్ దొరికింది. సో ఇంకా అక్కడే కూర్చొని ఇంకా మా కబుర్లు అవుతాయా చెప్పండి, ఇంకా అవి నాన్ స్టాప్గా మాట్లాడుకుంటూనే ఉంటాం కాబట్టి అలా కబుర్లు ఆడుకుంటూ ఉన్నాము. మా వారు అవన్నీ వినలేరు, అందుకని ఆయన దూరంగా వెళ్ళిపోయారు.
దయచేసి వినండి, దయచేసి వినండి అని అన్ని ట్రైన్ నెంబర్లు చెప్తుంది కానీ మా ట్రైన్ నెంబర్స్
అవన్నీ కంటతా వచ్చేసినాయి మాకు. ఇంకా లేట్ అయింది.
మాత్రం పన్నెండు
ట్వెల్వ్కి ఇప్పుడు
అప్పటి వరకు మేము ముచ్చట్లు ఆడుకుంటాం.
పన్నెండింటి వరకు ఇక్కడ ముచ్చట్లు ఆడుకుంటూ కూర్చుంటాం.
అదే నేను కూడా అదే అన్నాను, ముచ్చట్లు పెట్టుకుంటున్నాం అనమాట. అప్పటి వరకు మంచిగా ఫ్యాన్ కింద చూసుకొని ఓ ప్లేస్ కూర్చున్నాము.
అమ్మా అటు వెళ్దాం భోగి దగ్గరికి. ఏ
పన్నెండు అన్నా ఒక పన్నెండింటి వరకు ఇక్కడే కూర్చుంటా.
లంచ్ ఇదే చెప్తుందండి, పదవే వెళ్దాం అంటే. అది కూడా ట్రైన్ వస్తున్నట్టుంది, ఏదో లైట్ కనిపిస్తుంది.
నేను నమ్మ.
ఏ ఎందునమ్మా పని వాళ్ళు ఏదో డిస్ప్లే చేశారు, ఆ టైంకి వస్తాను ఏముంది, లైట్ కనిపిస్తుంది కదే.
పన్నెండు అవ్వలేదు. అది అవతల అవతల పట్టాలది అయి ఉంటది.
పక్క ట్రైన్ అంట.
చూడు చూడు
ఈ ప్లాట్ఫామ్ మీద ట్రైన్ కనిపిస్తే గానీ ఇక్కడ నుంచి కదలదంట.
కదలదు అంతే.
ఇక్కడేమో ఎక్కడో వేరే చోట ఉన్నాం, మా భోగి అక్కడెక్కడ ఉంది, వెళ్దాం అంటే ఇక్కడే కూర్చుంటా అంటే ఇక్కడ గాలి వస్తుంది, ప్లేస్ దొరికింది, పన్నెండు అన్నావు నువ్వు, సో అప్పటి వరకు ఇక్కడే కూర్చోవాలంటుంది.
ఇప్పుడు అనవసరంగా లేచి అక్కడికి వెళ్ళి నిలబడ్డాం అనుకోండి, గాలి ఉండదు, ఫ్యాను ఉండదు, కూర్చొని సీటు ఉండదు, ట్రైన్ ఉండదు.
ఎందుకు ఇన్ని లేవా?
అదిగో చూసుకో, అటే వస్తుంది ట్రైన్.
సరే అదా పక్కది వచ్చిందా? పక్కదే వచ్చిందంటండి అనుమాన పడ్డట్టుగానే. సరే ఓకే ఇక్కడే కూర్చుంది అప్పటి వరకు.
నేను చూ ఏది?
అదే అది ఈ ప్లేస్ నీ ట్రైనే కదా అది.
అయ్యో ఇది నాదేనా? అయ్యయ్యో అయితే వెళ్దాం పద పద.
చూడండి నీ ట్రైనే అమ్మా అది. ట్రైన్ నీదే నీదే అని చెప్తుంటే ఇందాక నుంచి పక్కది పక్కది అంటుంది, వచ్చింది మమ్మీ ట్రైన్ ఇది కూడా. పద అక్కడ భోగి దగ్గర దాకా వెళ్ళాలి పద.
ఇంకా అమ్మని ట్రైన్ ఎక్కిచ్చేసి లగేజ్ అంతా కూడా సెట్ చేసాము. సైడ్ లోవరే వచ్చింది, సో కన్వీనియంటే అక్కడ అని అనుకున్నాము. అండ్ అంతా లగేజ్ అంతా కూడా సెట్ చేసాం కదా. మా వారేమో ప్లాట్ఫామ్ పైన వెయిట్ చేస్తున్నారన్నమాట. నే మమ్మీ ఏమో దిగవే దిగవే ఇంకా అని అంటూ ఉంది. నేనేమో పర్వాలేదులే ట్రైన్ స్టార్ట్ అయ్యేటప్పుడు దిగుతా, రన్నింగ్లో అయినా దిగేస్తా అని అంటూ ఉన్నాను. ఎందుకంటే అందరూ అడ్డుగా ఉన్నారన్నమాట. సో రన్నింగ్లో అయినా దిగేస్తా, నాకు ప్రాబ్లం లేదు అని అంటుంటే మా అమ్మేమో జోకులేస్తుంది అనమాట, నువ్వు రన్నింగ్లో దిగుతావు, మీ ఒకవేళ ట్రైన్ మూవ్ అవుతే మా వారు ప్లాట్ఫామ్ మీదే ఉన్నారు కదా, ఆయన రన్నింగ్లో ట్రైన్ ఎక్కి మరీ నన్ను దించేస్తారంటే, ఎందుకంటే ట్రైన్ కదిలిపోయింది నేను దిగలేకపోయాను అని నేను ఊరెళ్ళిపోతాను అని ఆయన నమ్మకం అనమాట. అంటే ఎప్పుడు ఊరు వెళ్ళాలన్నా సరే ఆన్ your marks అన్నట్టు రెడీగా ఉంటా, ఊరు వెళ్ళిపోతా ఊరు వెళ్ళిపోతాను అని ఎగురుకుంటూ వెళ్ళిపోతాను అని మా వారికి భయం. సో అందుకని మా మా అమ్మేమో జోకులు వేస్తూ ఉందనమాట. ఆయన కూడా ప్లాట్ఫామ్ మీద రన్నింగ్ ట్రైన్లో మరీ ఎక్కి మరీ నిన్ను దించేస్తారు చైన్ లాగి మరీ నని అలా జోకులు వేసుకుంటూ ఉన్నాము. ఇంకా లాస్ట్ మినిట్కి వెళ్ళేంత వరకు కూడా అలాగే జోకులు వేసుకుంటూ కబుర్లాడుకుంటూ హ్యాపీ హ్యాపీగా పంపించాను అమ్మని.
అల్వ అయిపోయింది, వెళ్ళిపో.
అయ్యిందిలే ఇందాక నుంచి ట్వెల్వ్ ట్వెల్వ్ అని ఆ ఒక్క వర్డ్కి కనెక్ట్ అయిపోయావు అంతే.
ఏం ఏం కావాలి బాటిల్
అది ఇదిగో అక్కడ ఒక మనిషి గుడ్ బాయ్ లా చేతులు కట్టుకుని నిల్చున్నారండి, ఆయనే మీ అల్లుడు.
అన్నారు కదా, ఆయనే మా ఆయన.
మీ అల్లుడు బాయ్. ఇది ఎక్కడ ఉందమ్మా? పాపా చిన్నపిల్లలు ఆడుకున్నట్టు ఇంటిది. సరే మా ఆయన వెళ్ళిపోతున్నా నడుచుకుంటూ. సరే బాయ్, ఫోన్ చేస్తా పొద్దున్నే, నాన్నకు ఫోన్ చేస్తా ఇప్పుడు. ఓకే పడుకో మంచిగా.
ట్రైన్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు కానీ ఇంకా లేట్ అయిపోయింది కదా, లేట్ నైట్ అయింది కదా, అల్లుడు గారు కూడా వెయిట్ చేస్తున్నారు, వెళ్ళిపో వెళ్ళిపోనని చెప్పి ఇంకా అమ్మ ఒకటే గోల్ చేస్తూ ఉందన్నమాట. సరేలే ఇంకా ఆయనకు కూడా బోర్ కొడతా ఉంటుంది, ఎంతసేపు వెయిట్ చేస్తారు అని చెప్పి నేను కూడా బయలుదేరిపోయాను. నాన్నకు కూడా ఫోన్ చేసి చెప్పేసాను అనమాట, ఇప్పుడే అమ్మని ట్రైన్ ఎక్కిచ్చాను అని. సో మార్నింగే నాన్న స్టేషన్కి వెళ్ళిపోయి పిక్ చేసుకుంటారు. సో ఈసారి ట్రిప్ అంతా కూడా చాలా బాగా జరిగిందండి. అంటే ఎస్పెషల్లీ నేను అమ్మ కలిసి బాగా ఎంజాయ్ చేసాం. ట్రిప్ వెళ్ళడం కానివ్వండి, సూరత్లో కానివ్వండి, మాకు నచ్చినట్లు ఉండి అన్ని ఇష్టం వచ్చినట్టు తిరగడం, అమ్మ చేత కూడా అల్లరి చేయించాను ఈసారి. సో అమ్మ కూడా మంచిగా ఎంజాయ్ చేసి, అంటే మంచిగా రిలాక్స్ అయ్యి ఎంజాయ్ చేసి హ్యాపీగా వెళ్ళింది.